అసలు యేసయ్య మనకిచ్చిన స్థానం ఏంటో తెలుసా? సింహాసనము అది ఇదని అనుకుంటున్నావు కాదు, వాటన్నిటికంటే శ్రేష్టమైన స్థానం ఆయనలో సగభాగం మనకిచ్చేశాడు అన్నాడు. అసలు ఆది సంభూతుడు ఆయన, ఆయన ఎక్కడా? మట్టి పురుగులమైన మనం ఎక్కడా? ఏ పాపము లేని పరిపూర్ణ పరిశుద్ధుడు ఆయన ఎక్కడా? పాపంలో పుట్టి పాపంలో పెరిగి పాపంలో మునిగి పాపంలో తేలి పాపం చేత చండాలమైపోయిన మనం ఎక్కడా? కానీ మనల్ని కడిగి పవిత్రపరిచి మనల్ని తీసుకొని తనలో సగ భాగం చేసుకుంటున్నాడు. అది మామూలు స్థానమా? దేవుడు తనలో సగ భాగంగా నిన్ను కలిపేసుకుంటున్నాడు అంటే నీకే అంతస్తు ఇచ్చాడు గుర్తుపట్టుకొని జాగ్రత్త పడు అన్నాడు. నిజమే కదా, నేనెక్కడా ఆయన ఎక్కడా? నన్ను తీసుకెళ్ళి ఆయన తనలో ఒక భాగంగా కలుపుకోవటం అంటే సామాన్యమైన విషయం. నిజమే అది.